Hi friends, welcome back to Parthvis Kitchen. మేక తలకాయ పులుసు చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ మీడియం సైజ్ మేక తలకాయని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ హాట్ వాటర్ని వేసి వాటర్లో ముక్కలు మునిగే వరకు ఒకసారి కలుపుకుని ఒక పావు గంట సేపు అలానే ఉంచేయాలి. హాట్ వాటర్ వేయటం వల్ల ఈ ముక్కలకి డర్ట్ అంతా పోతుంది. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. పైన బ్లాక్ కలర్ హెయిర్ ఉంటుంది, అదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ తలకాయ పులుసు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి కాంబినేషన్ రాగి సంగటి, వైట్ రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ చింతపండుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయటం కోసం ఒక ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కర్రీకి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 ఇంచెస్ చెక్క, 3 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయి, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు హాఫ్ చేసుకుని వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయ పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న మేక తలకాయ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పీసెస్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, సో కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కారం ముక్కలకి అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పెట్టుకుని 10 to 12 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు తీసుకున్న తలకాయ లేతగా ఉన్నట్లయితే 7 to 8 whistles సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని మరలా ఒకసారి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఈ మిరియాల పొడి వేయటం వల్ల తలకాయ పులుసు మరింత టేస్టీగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మిరియాల పొడి అనేది వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందా లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని పులుసుని బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా దగ్గరికి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ విధంగా దగ్గరికి ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటారు. Thank you friends.